నమస్తే, నేను Mounika. Welcome to Y News.
ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ గెలిపే లక్ష్యంగా కాపు జేఏసీ ఎన్నికల కురుక్షేత్రంలో అడుగుపెట్టింది. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థులను గెలిపించేందుకు జేఏసీ నేతలు రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా పర్యటిస్తున్నారు. ఇందులో భాగంగా ఇవాళ తుని నియోజకవర్గంలో కాపు జేఏసీ నేత ఉమ్మడి అభ్యర్థులు యనమల దివ్య, ఉదయ్ శ్రీనివాస్ కు మద్దతుగా ప్రచారం నిర్వహించారు. ఈ నేపథ్యంలో తుని మాజీ మున్సిపల్ చైర్మన్ ఇనుగంటి సత్యనారాయణతో కలిసి ఉద్యమ నేత, తెలుగుదేశం రాష్ట్ర కార్యదర్శి వాసిరెడ్డి యేసుదాసు, జేఏసీ రాష్ట్ర నేత, రాష్ట్ర తెలుగు రైతు ప్రధాన కార్యదర్శి ఆకుల రామకృష్ణ, ఆరేటి ప్రకాష్ తదితరులు తుని పట్టణంలో పర్యటించారు. అనంతరం మీడియాతో మాట్లాడిన కాపు జేఏసీ నేతలు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం కాపులకు నమ్మక ద్రోహం చేసిందన్నారు. అందుచేతనే జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపాలన్న లక్ష్యంతో కాపు జేఏసీ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో పోలిశెట్టి మార్కండేయులు, చోడిశెట్టి దొంగబాబు, సిద్ధా నూకరాజు, మానగాల శ్రీనివాసరావు, వేమన శ్రీనివాసరావు, సురేష్ నాయుడు, కోరాకుల చిన్నబాబు, త్రినాథరావు, తిరుమలరావు, బావిశెట్టి ప్రసాద్, ఎర్రంశెట్టి సాయిబాబా, గోపిశెట్టి రామచంద్రుడు, వాసిరెడ్డి వీరబాబు తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా కాపులకు పెద్దపీట వేసింది ఎన్టీ రామారావు దగ్గర నుంచి. మరి ఇప్పుడు మరి ఉప ముఖ్యమంత్రిగా గౌరవం ఇచ్చి, పోలిట్ బ్యూరోగా గౌరవం ఇచ్చి, మరి హోంమంత్రిగా ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు నిమ్మకాయల చినరాజప్ప గారికి. మరి రిజర్వేషన్లో ఒక పక్క, అదేవిధంగా గౌరవం మరి ఒక పక్క ఇవ్వడం జరిగింది. మరి ఇచ్చిన రిజర్వేషన్లే తీసేసిన ఘనత వైసీపీ పార్టీది, జగన్మోహన్ రెడ్డిది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకోసం అంటే 1955 దాకా కాపు, తెలగ, బలిజ, వంటర కులాలు రిజర్వేషన్లో ఉన్నారు. ఆ 55 నుంచి మళ్ళీ తీసేసిన వ్యక్తి నీలం సంజీవ్ రెడ్డి గారు కాపుల రిజర్వేషన్ తీసేశాడు. 1961లో దామోదర్ సంజీవయ్య గారు దళిత ముఖ్యమంత్రి కాపులకు రిజర్వేషన్ ఇచ్చిన ఘనత దళితుల ముఖ్యమంత్రి అని చెప్పే సందర్భంగా ఆయన అభినందిస్తా ఉన్నాం ఎప్పుడుని. అదేవిధంగా మళ్ళీ 66లో కాసు బ్రహ్మానంద రెడ్డి గారు రిజర్వేషన్ తీసేయడం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రాజశేఖర్ రెడ్డి 2004లో పాదయాత్రలో కాపులకు రిజర్వేషన్ ఇస్తానని చెప్పి మోసం చేసి ఎత్తి రాజశేఖర్ రెడ్డి అడగని వాళ్ళకి 9 కులాలకి రిజర్వేషన్ ఇచ్చి కాపుల్ని అడ్డంగా మోసం చేశాడు రాజశేఖర్ రెడ్డి. ఆ గతం అయిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారికి మా ఉద్యమం ద్వారాగా ఆ రోజు పిఠాపురంలో మీటింగ్ పెట్టి చంద్రబాబు పాదయాత్రలో కాపులకు ఏం కావాలని చెప్పి అడిగితే అప్పుడు కాపు సంఘం ప్రెసిడెంట్గా మరి చంద్రబాబు నాయుడు గారికి ఒక డిమాండ్ పెట్టాం మేమంతా కలిసి, కాపులకు కార్పొరేషన్ ఏర్పాటు చేయండి, 10% రిజర్వేషన్ ఇవ్వండి అని చెప్పి ఆ రోజు చెప్తే, అయినా మరి మేనిఫెస్టోలో పెట్టి దాన్ని లేట్ చేయడం వల్ల ఇదే పెద్దలు చంద్రబాబు నాయుడు గారు మరి పోరాడి మరి ఉద్యమం ఫలితంగా ఆ రోజు రిజర్వేషన్ తెచ్చుకొని ఢిల్లీకి పంపించుకున్నాం. 5% ఈబీసీలో ఇచ్చిన రిజర్వేషను 5%, ఎఫ్ కేటగిరీ కింద ఇచ్చిన 5%, రెండాటిని కూడా చంద్రబాబు నాయుడు గారు ఇస్తే జగన్మోహన్ రెడ్డి ఈరోజు తీసేసి మోసం చేశాడని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. కాపు కార్పొరేషన్ తీసేశాడు, కాపు విజయ విద్య తీసేశాడు, కాపు బిల్డింగులు తీసేశాడు, కాపులకు ఇచ్చిన రిజర్వేషన్ తీసేశాడు. ఆర్థిక పరంగా, రాజకీయ పరంగా, సామాజిక పరంగా అన్ని రంగాల్లోని వైసీపీ ప్రభుత్వం కాపులకు ఎన్ని పోటు పొడిచింది, ఎన్ని తట్టి ప్రోత్సహించాడు చంద్రబాబు నాయుడు, ఎన్ని పోటు పొడిచింది జగన్మోహన్ రెడ్డి అని చెప్పి సందర్భంగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అదేవిధంగా నేను మడం తిప్పను, మాట తప్పనని చెప్పి 2000 కోట్లు ఇస్తాను సంవత్సరానికే, 5 సంవత్సరాల్లో 10,000 కోట్లు ఇస్తానని 10 రూపాయలు కూడా ఇవ్వకుండా మోసం చేసింది జగన్మోహన్ రెడ్డి. ఆ జగన్మోహన్ రెడ్డికి కాపులు ఓటు అడిగే హక్కు లేదని చెప్పి సందర్భంగా నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. కాపుల తాలూకా ఓట్లు వైసీపీ ప్రభుత్వానికి వేయడానికి లేదు, ఈ కూటానికి వేయాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారికి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే కాలంలో దివ్య గారిని మంచి మెజార్టీలో తునిలో ఉన్న కాపులు, బలిజలు, ఒంటరిలో తూర్పు కాపులు, మున్నూరు కాపులు అందరూ కలిసి మద్దతు ఇచ్చి గెలిపించాలా. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అన్ని కులాలకి అన్యాయం చేసింది వైసీపీ ప్రభుత్వం కనుక ఈరోజు మరి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలా, ఈ రాష్ట్రం గాడి తప్పిన రాష్ట్రాన్ని మళ్ళీ పట్టాలు ఎక్కించాలంటే ఒక చంద్రబాబు నాయుడు సమర్థుడని చెప్పి ప్రజలందరూ గుర్తించారు. రాబోయే కాలంలో తప్పకుండా తెలుగుదేశం కూటమి గెలుస్తుంది, తుని నియోజకవర్గం గెలుస్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ.
జనసేనాని పవన్ కళ్యాణ్ గారు మరోవైపు, పవన్ కళ్యాణ్ గారు కేవలం రాష్ట్ర హితాన్ని దృష్టిలో పెట్టుకుని తనకున్న అవకాశాలు తగ్గించుకుని తన సీట్ల విషయంలో కానీ తన పార్టీ విషయంలో కానీ చాలా తగ్గించుకుని వారు ఈ కూటమి ఏర్పాటులో ప్రధాన పాత్ర పోషించారు. ఈ ముగ్గురు త్రిమూర్తులుగా ఒక గొప్ప ప్రభుత్వాన్ని, గొప్ప పాలన ఇవ్వడం కోసం మాత్రమే ఈ కూటమి ఏర్పడని చెప్పి మనం చేసుకుంటూ ఇవాళ డబుల్ ఇంజిన్ ప్రభుత్వం అవసరం చాలా ఉంది. ఎందుకంటే ఇవాళ కేంద్ర ప్రభుత్వ నిధులు చాలా అవసరం రాష్ట్రానికి. కేంద్రంలో ఏదైతే ప్రభుత్వం ఉందో దానికి అనుసంధానంగా ఉండే ప్రభుత్వం రాష్ట్రంలో ఉంటే రాష్ట్రానికి అనేక మేలు జరుగుతాయి కాబట్టి, రాష్ట్ర అభివృద్ధి వేగవంతం జరుగుతుంది కాబట్టి డబుల్ ఇంజిన్ ప్రభుత్వం రావాలంటే ఎన్డీఏ కూటమి కేంద్రం రాష్ట్రం కూడా నెగ్గాల్సిన అవసరం ఉంది. మరి ఇక్కడ చూసినట్టయితే మరి ఇవాళ మనం చూస్తున్నాం ఈ రాక్షస ప్రభుత్వం చేసే చర్యలు మనం ఒకటి ఒకటి గమనిస్తే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఇంతకుముందు భూ కబ్జాలు మనం చూసినట్టయితే దౌర్జన్యంతో అధికారుల అండదండలతో భూ కబ్జాలు జరుగుతూ ఉండేవి. ఇప్పుడు ఈ ప్రభుత్వం చేసే పని ఏంటంటే చట్టబద్ధంగానే ఎవరి భూమిని సరే కబ్జా చేసే స్థితికి ఈ రాష్ట్రంలో ఒక అనిశ్చితమైన స్థితిని తీసుకొచ్చే యాక్ట్ను వారు పెట్టడం జరిగింది. అదే కాకుండా ఇవాళ కౌలు రైతులు చూస్తున్నాం. కౌలు రైతు అంటేనే దాని కులం ఉండదు. కౌలు రైతు చేసుకునేవాడే చాలా చిన్న సన్నకారు రైతులు మాత్రమే కౌలు రైతులుగా ఉంటారు. దాంట్లో కులాలు ఉండవు. ఏ కులం ఉన్నా సరే దీనిలో మరి ఈ రాష్ట్రంలో మనం చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి వచ్చిన కాంచి కులాల మధ్య కొట్లాట పెట్టడం, మతాల మధ్య కొట్లాట పెట్టే విధంగా కౌలు రైతులకి అగ్రవర్ణాలు మరి వెనకబడిన వర్గాలని చెప్పి విడదీసి చేయడం వల్ల ఎక్కువ మంది కాపులు ఈ కౌలు రైతుల గురించి ప్రయోజనం పొందలేకపోతున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం కాపు ద్వేష ప్రభుత్వం, ఈ ప్రభుత్వం అన్ని కులాలకి ద్వేషించే ప్రభుత్వం, కేవలం తన స్వార్థం కోసం తన వ్యక్తిగత లాభం కోసం మాత్రమే జగన్మోహన్ రెడ్డి పాలన చేస్తారని మనం చేసుకుంటూ, మరి ఇక్కడ మనం చూసినట్టయితే కాకినాడ పార్లమెంటుకి సంబంధించి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు గ్లాస్ గుర్తుపై జనసేన అభ్యర్థిగా ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. అలాగే పిఠాపురంలో కానివ్వండి, పిఠాపురంలో జనసేనాని పవన్ కళ్యాణ్ గారు, అలాగే కాకినాడ రూరల్లో పంతం నానాజీ గారు గ్లాస్ గుర్తు మీద అంటే జనసేన తరపున పార్టీ తరపున ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. అలాగే మన స్థానికంగా చూస్తే మరి యనమల రామకృష్ణ గారి కుమార్తె దివి గారు ఇక్కడ పోటీ తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేస్తున్నారు. గెలుపోవడంతో సంబంధం లేకుండా గత 40 సంవత్సరాల నుంచి కూడా తుని కాన్స్టిట్యున్సీ అభివృద్ధి కోసం యనమల రామకృష్ణ గారు చేస్తున్న కృషిని ప్రతి ఒక్కరు దృష్టిలో పెట్టుకుని దివి గారిని పెద్ద ఎత్తున పెద్ద మెజార్టీ గెలిపించమని కోరుతున్నాం. అదే మాదిరి మరి పెద్దాపురం మరి నిమ్మకాయల చినరాజప్ప గారు కానీ, జగ్గంపేట జ్యోతుల నెహ్రూ గారు కానీ, అలాగే పత్తిపాడు మరి సత్యప్రభ గారు కానీ సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తున్నారు. దయచేసి అది కేవలం మా అప్పీల్ కేవలం కాపులకే కాదు, అన్ని జాతులు అన్ని కులాల ప్రజలు మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఈ రాక్షస ప్రభుత్వం, ఈ దోపిడీ ప్రభుత్వం పోతేనే ఆంధ్రప్రదేశ్ వేగవంతంగా అభివృద్ధి చెంది. కాబట్టి ఎక్కడైతే ఈ ఎన్డీఏ కూటమి అభ్యర్థులు మరి జనసేన పార్టీ ఉంటే గ్లాస్ గుర్తుకి, తెలుగుదేశం పార్టీ ఉన్న చోట మరి సైకిల్ గుర్తుకి ఓట్లేసి పెద్ద ఎత్తున గెలిపించమని కోరి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.
సమయంలో ఓటు వేయాలి. ఇదే కాదు, 500 కాపు భవనాలు ఆ రోజున స్థలాలు కానీ మరి గ్రాంట్లు కానీ కేటాయిస్తే ఈ రోజున ఒక్క భవనానికి కూడా ఒక్క రూపాయి ఇవ్వకుండా 5 సంవత్సరాల్లో కాపు భవనాలన్నీ కూడా నిర్వీర్యం చేసినటువంటి ఘనత ఈ వైసీపీ ప్రభుత్వానికి దక్కుతుందని చెప్పి మనవి చేస్తా ఉన్నాం. ఇదే కాదు, 1 లక్ష రూపాయలు సబ్సిడీ లోను కూడా ఇవ్వకుండా తుంగలో తొక్కినటువంటి ఈ వైసీపీ ప్రభుత్వాన్ని ఏ రకంగా మీరు ఓటు అడగాలి? విదేశీ విద్యకి ఒకటో ఇద్దరినే పంపిస్తే ఆ రోజున వేలాది మందిని విద్యార్థులు విదేశాలకు పంపి చదివిస్తే ఈ రోజున ఒక్క విద్యార్థి ఇద్దరు విద్యార్థులు పంపేని గొప్పలు చెప్పుకుంటున్నట్టు మీకు ఏ రకంగా కాపు సమాజం ఓటు వేయాలి? ఇదే కాదు, ఇవాళ మీరు 26 జిల్లాలు మీరు కొత్తగా పెట్టారు. ఆ జిల్లాల్లో మీ తండ్రి గారు కూడా పేరు పెట్టుకున్నారు, మేమేం కాదంటలేదు. కానీ మా డిమాండ్ జనరంజక పాలన చేసినటువంటి శ్రీకృష్ణదేవరాయల పేరు ఎక్కడైనా పెట్టారా?
ఎక్కడైనా పెట్టారా? కాపుల యొక్క ఉత్సాహాన్ని స్ఫూర్తిగా ఉన్నటువంటి వంగవీటి మోహన్ రంగా పేరు ఎక్కడైనా ఏ జిల్లాకైనా పెట్టారా? లేదు బ్రిటిష్ వారికి ఎదురొడ్డి ప్రాణాలు అర్పించినటువంటి పల్నాడు పులి కన్నెగంటి హనుమంతు పేరు ఎక్కడైనా పెట్టారా? ఇదే కాదు, లేదో ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఆ రోజున ముఖ్యమంత్రిగా గవర్నర్గా పనిచేసినటువంటి కూర్మారెడ్డి నాయుడు పేరు ఎక్కడైనా ఒక జిల్లాకు పెట్టారా? కాబట్టి కాపు యొక్క ఆత్మగౌరవాన్ని ఏ రకంగా మీరు దెబ్బతీశారు, సామాజికంగా దెబ్బతీశారు, రిజర్వేషన్ దెబ్బ కొట్టారు, ఒక్క జిల్లాకు ఒక్క పేరు ఇవ్వలేదు, కాపు కార్పొరేషన్ నిర్వీర్యం చేశారు, కాపులు సంపాదించిన రిజర్వేషన్ దెబ్బ కొట్టారు. ఈ రకం ఇన్ని అవమానాలు చేసిన ఈ వైసీపీ ప్రభుత్వాన్ని కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలు సమాజం ఒక్కసారి ఆలోచించి ఓటేయాలి. ఇది మన భవిష్యత్తు నిర్దేశించే ఎన్నికలు కాబట్టి మేము మరీ మరీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఇదే మీ కాపు సమాజం ఆలోచించి మరి ఎన్డీఏ కూటమికి బలపరచాలని కోరుతున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆ రిజర్వేషన్లు ఈ రోజు అమలు చేయకుండా తొంగలో తొక్కినటువంటి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పవలసినటువంటి అవసరం వచ్చిందని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ, మరి కాపు సమాజమే కాదు పౌర సమాజాన్ని కూడా మేము కోరుతున్నాం. ఎందుకంటే పౌర సమాజం ఎప్పుడూ రాష్ట్రం బాగుండాలి, దేశం బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి. రాష్ట్రానికి ప్రధానమైన రెండు కళ్ళైన పోలవరం ప్రాజెక్టుని తొంగలో తొక్కేశారు, రాజధానిని పడుకోబెట్టేశారు, ఇరిగేషన్ ప్రాజెక్టులు పక్కన పెట్టేశారు, నిరుద్యోగ సమస్యని దేశంలో నెంబర్ 1 స్థానాన్ని తీసుకొచ్చారు, గంజాయి రాష్ట్రంగా తయారు చేశారు, ఎక్కడికక్కడ విపరీతమైన పన్నుల భారంతో రాష్ట్రంలో ఉన్న ప్రజల మీద నడ్డి విరిచేశారు, కరెంటు ఛార్జీలు పెంచారు, ఇసుక పెంచారు, మద్యం పెంచారు, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచారు, ఫ్లాట్ ఛార్జీలు పెంచారు, పెట్రోల్ పెంచారు, డీజిల్ పెంచారు, బస్ ఛార్జీలు పెంచారు. అసలు పెంచలేనటువంటి ఒక్క వ్యవస్థ ఏదైనా ఉందా? చివరికి చెత్త మీద కూడా పన్ను వేసినటువంటి ఘనత మీ వైసీపీ ప్రభుత్వానికి. వేలాది కోట్ల రూపాయలు ప్రజల మీద భారం వేసి నడ్డి విరిచినటువంటి ఈ ప్రభుత్వాన్ని ఏ రకంగా ఓటేయాలి? ప్రజలు ఒకసారి పౌర సమాజం ఆలోచించండి. విజ్ఞులైన ప్రధానమంత్రి మోడీ గారి సారథ్యంలో, అలాగే నరేంద్ర మోడీ గారి సారథ్యంలో, పవన్ కళ్యాణ్ గారి ఒక చంద్రబాబు నాయుడు గారు ఒక కూటమిగా ఏర్పడి ఈ రాష్ట్ర భవిష్యత్తుని తిరిగి గాడిలో పెట్టాలి, విద్యార్థుల భవిష్యత్తుని బంగారుమయం చేయాలనే ఉద్దేశంతో ఎన్డీఏ కూటమిగా ఏర్పడి అభ్యర్థులు నిలబెట్టడం జరిగింది. మరి తుని నియోజకవర్గంలో సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, 43 సంవత్సరాలు రాజకీయంగా ఒక స్థానాన్ని సంపాదించుకున్నటువంటి యనమల రామకృష్ణ గారు సీనియర్ నాయకులు, రాష్ట్రంలోనే ఒక ఉమ్మడి రాష్ట్రంలో, నేను కొత్త రాష్ట్రంలోనే కాదు ఉమ్మడి రాష్ట్రంలోనే తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం, ఈ రాష్ట్రాన్ని ఆర్థిక మంత్రిగా అనేక సేవలు అందించినటువంటి వ్యక్తి యనమల రామకృష్ణ గారు వారి అమ్మాయి దివ్య గారు ఇక్కడ నిలబడ్డారు. కాబట్టి వారికి కృతజ్ఞతా భావంగా ఈ జరిగినటువంటి నష్టాన్ని మరి తిరిగి మళ్ళీ మనం పొందకుండా భవిష్యత్తులో అభివృద్ధి వైపు బాట వేసే విధంగా రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థులుగా నిలబడి వీరికి మనం ఓటు వేయడం ద్వారా మీరు వేసే ఓటు ప్రధానమంత్రికి వేస్తూ ఉన్నారు, మీరు వేసే ఓటు పవన్ కళ్యాణ్కి వేస్తున్నారు, మీరు వేసే ఓటు విజన్ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు వేస్తున్నారు, మీరు వేసే ఓటు మనందరి భవిష్యత్తు కోసం వేస్తున్నాం అన్నది మాత్రం మర్చిపోవద్దు. నియోజకవర్గ అభివృద్ధి, మన అభివృద్ధి, రాష్ట్రాభివృద్ధి, దేశాభివృద్ధితో ముడిపడి ఉన్న ఈ ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థులు గెలిపించాలని మరొకసారి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నమస్కారం.